పంచె కట్టుకొని పాఠశాలకు వచ్చారు తెలంగాణలోని మంచిర్యాల జిల్లా మందమర్రి ఫిల్టర్ బెడ్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు శ్రీనివాస్. ఇదేంటి ఈరోజు వినాయక చవితి కాదు కదా, ఈ వేషధారణ ఏంటి అనుకున్నారు విద్యార్థులంతా. అనంతరం ఐదో తరగతి గదిలోకి వెళ్లి తన వేషధారణ తీసివేసి మరో వింత మనిషిలా విద్యార్థులకు దర్శనమిచ్చారు మాస్టారు. మానవ శరీర భాగాలతో ఉన్న దుస్తులతో విద్యార్థులకు పాఠం బోధించడం ప్రారంభించారు. శరీరంలో ఒక్కొక్క అవయవం పనితీరు, అవి మరో అవయవంపై ఎలా ఆధారపడి పనిచేస్తాయో విద్యార్థుల కళ్లకు కట్టినట్లు బోధించారు. విద్యార్థులకు సైన్స్పై పూర్తి స్థాయిలో అవగాహన కలగాలనే ఉద్దేశంతో ప్రత్యేక దుస్తులు ధరించి పాఠం బోధించినట్లు శ్రీనివాస్ తెలిపారు. శ్రీనివాస్ తోటి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు.
పని చేయడం వల్లనే మనకు ఏమైతుంది, మనం బతికున్నాం. ఎందుకంటే గుండెకి ఎవరన్నా కొట్టుకోమని చెప్తారా? అది దానికదే కొట్టుకుంటది. మనం నైట్ పడుకున్నప్పుడు కొట్టుకుంటుందా? కొట్టుకోదా? లంగ్స్ వాటికవే గాలి తీసుకుంటాయి. మనకు చెప్తే అవేమన్నా అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేవి వాటంతట అవే పని చేస్తాయి, ఎవరి హెల్ప్ తీసుకోవవి. అర్థమవుతుందా? ఎనర్జీ కోసం ఒక ఫుడ్ మాత్రమే మనం వేస్తాం, లోపల గాలి తీసుకుంటాం అంతే. Okay right.